హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మమ్మీ అయితే ఏమో తింటాంది. మమ్మీ, ఏం తింటానావు? ఫ్రెండ్స్, మమ్మీకి అయితే పొద్దున్న టిఫిన్ తెచ్చిన, ఇడ్లీను వడ. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 1 అవుతుంది. పొద్దున్న తెచ్చిందావు, పడుకుని ఉండే నేను తెచ్చే వరకు. ఇప్పుడు లేచి లేవంగానే అయితే తింటాంది. మమ్మీ, ఇంతసేపు పడుకుని ఉండేనా నువ్వు? ఆ? ఏంది అట్లా? మమ్మీ అయితే అన్నం తింటలేదని టిఫిన్ తెచ్చిన, మొత్తం కుర్కురేలే తింటాంది. నీకోసమని టిఫిన్ తెచ్చిన. ఊ ఏంది నువ్వు? ఇగో, ఆ చట్నీతోని కలిపి తిను, చట్నీతోని కలిపి తిను. ఇటు సైడ్ అయితే మా నాన్నమ్మ కూడా తింటుంది. ఇద్దరు కలిసి మంచిగా మెక్కుతాన్లు. ఏంటిది? ఇటైతే మా అమ్మ పడుకొని ఉన్నది. ఇప్పుడే చేను నుండి వచ్చింది అమ్మ. మమ్మీవా? ఆ? పడుకున్నది. తిను బా, ఇడ్లీ తినవు, ఇడ్లీ తినవు. ఆ? ఇడ్లీ తిను. తిను ఇడ్లీ. ఒక బుక్క ఇడ్లీ, ఒక బుక్క వడ. <laughs> దగ్గులమ్మ. మెల్లగా తిను. బిర్యానీ తింటావా మరి? బిర్యానీ తేవాలా? బిర్యానీ తేవాలా? తేవాలే? సరే తెత్తా. బిర్యానీ అంటే ఎట్లా ఉంటుంది చెప్పు. అట్లా ఉంటుందా? ఇగ్గుతావా? ఇగ్గావు కానీ. ఆ? నేను తినా, నువ్వు తిను. నువ్వు పొద్దున్న నుంచి ఏం తినలేగా. మెల్లగా తిను. మందులు వేసుకున్నావా? మందులు వేసుకోలేగా? ఎందుకు అద్దు? పొద్దున్న అయితే మతి అంటే నాకు కొంచెం మతి లేకుండే, అందు గురించే మందులు వేయకుండానే పోయినా. ఇప్పుడు అడిగితే అద్దంటుంది. ఇప్పుడు వేద్దాం బా మందులు, ఆ? ఆ?
తిను. సరేనా, వేద్దామా? ఏం కాదు, కొంచెం కొంచెం. నువ్వు తిన్నాక కొంచెం కొంచెం మందులు వేద్దాం. ఆ? ఏమైంది? ఏయ్య కానీ, ఏయ్య కానీ తిను మరి, తిను. ఏయ్యా, ఏయ్యా బా తిను. ఏయ్యా. అంటిందా? డ్రెస్కి అంటింది. అట్లానే అంటుతుంది మరి. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే జొన్నలు ఆరబెట్టి ఉన్నాయి. రేపైతే జొన్న పంట ఇస్తాం, అందు గురించి జొన్నలు ఆరబెట్టిండ్లు మొలవాలని అమ్మ. అయితే కొంచెం పురుగులు తింటున్నాయి, చూడవచ్చు, డస్ట్. ఇటుకే రాకు, ఎందుకు వచ్చినావు తినకుండా? పట్టు చేతులు. కడగావు, కడుగు. కాళ్ళు పట్టు. పా ఇక. మళ్ళా ఎందుకు పట్టినావు? ఎందుకు పట్టినావు? దా. చెడ్డియా? చెడ్డి వేసి ఉన్నది. చెడ్డి ఆల్రెడీ ఉన్నది నీకు వేసి. అది తడిసిందావు నువ్వు. ఉన్నదా లేదా చూడు, చెడ్డి ఉన్నదా? ఇది చీ, ఇది ఉంచుతాయి, ఈ చెడ్డి నీదే. పడుకో. ఉంచుతుంది. చట్నీ పడుతుంది అయితే కోపం వస్తుంది మమ్మీకి. మమ్మీకి అయితే నూనె లేదు నెత్తి మీద. మమ్మీ, నూనె రాద్దాం. ఏమద్దు, అగు, అట్లనే ఉండు. మమ్మీ అట అయితే ఎటో పోతుంది. మమ్మీ, ఎటు పోతున్నావు? కుక్కు, కుర్కురియా? పో. మమ్మీ దుకాణం పోతుందట. బాయ్ బాయ్.
అమ్మ అయితే లేచినాక ఇవి అయితే మంచిగా చేస్తుంది జొన్నలు. బాయ్ బాయ్. సరే పో. కుక్కు పో. నాకు తే, నాకు కూడా తే. సరే పో, బాయ్. మమ్మీ అయితే డ్యాన్స్ చేసుకుంటా పోతుంది. సరే పో, తే పో. సరే బాయ్. ఒకటే. సరే, ఒకటే కావాలి నాకు. ఒకటా అని అడుగుతుంది. ఒకటే కావాలని చెప్పిన. ఏమైంది మళ్ళా? సరే పో. పో, పో, బాయ్.